ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారికి సంబంధించి ఎన్నో విషయాలను తెలుసుకోబోతున్నాం. ఫిబ్రవరి 26వ తేదీ బుధవారం నాడు తులారాశిలో జన్మించిన వ్యక్తుల వెనుక జరిగేది గనక తెలిస్తే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. మరి తులారాశిలో జన్మించిన వారి వెనుక జరిగేది ఏంటి, అది తెలుసుకుని మీరు ఏ విధంగా జాగ్రత్త పడాలి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వరకు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ని గనక వాచ్ చేస్తూ ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్పై క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మనం thularasi వారు ఎటువంటి వారు, వారి యొక్క వ్యక్తిత్వం, స్వభావం ఎలా ఉంటుంది, వీరి గురించి ఎవ్వరికీ తెలియని నిజాలు ఏంటి, ఇలా ఎన్నో విషయాల గురించి తెలుసుకుందాం. తులారాశిలో జన్మించిన వ్యక్తులు ఇతరులపైన ఎక్కువగా ఆధారపడే అవకాశం ఉంటుంది. కానీ మీరు ఇతరులపై ఎక్కువగా ఆధారపడకుండా స్వంత వ్యక్తిత్వాన్ని కలిగి ఉండటానికి ప్రయత్నించండి. ఇకపోతే ఇతరుల్ని అవసరానికి మించి ప్రసన్నం చేసుకునేందుకు ప్రయత్నించే thularasi వారు ఈ యొక్క ధోరణి వారిని నాటకీయంగా మారుస్తుంది. అలాగే ఇతరుల్ని మెప్పించాలనే కోరిక thularasi వారి నిజమైన వ్యక్తిత్వాన్ని కప్పివేస్తుంది. సంబంధాల పట్ల thularasi వారి ప్రేమ కొన్నిసార్లు డౌట్స్ వచ్చేలా మీ ప్రవర్తన ఉంటుంది. అయితే thularasi వారి గురించి ఇలాంటి నిజాలు ఎవ్వరికీ తెలియదు. కాబట్టి మీరు ఏది చెప్పినా ఎదుటి వ్యక్తులు కొన్నిసార్లు బ్లైండ్గా అంటే గుడ్డిగా నమ్మి మోసపోతారనమాట. అలాగే మానసిక శ్రేయస్సు కోసం వీరు ఇతరులపై ఆధారపడే ఛాన్స్ ఉంది. వారిని మెప్పించే క్రమంలో అన్యాయంగా ప్రవర్తించే అవకాశం ఉంటుంది. ఇకపోతే తులారాశిలో జన్మించిన వ్యక్తులు తమ మాట నెగ్గాలి అని అనుకుంటారు. ఏ పని చేస్తున్నారో పెద్దగా ఆలోచించకుండా ఏ మాత్రం జాగ్రత్త పడకుండా చేయడం ఈ యొక్క రాశి వారి యొక్క తత్వం అనే చెప్పాలి.
ఇతరుల్ని తరచూ తప్పుపడుతుంటారు thularasi వారు. అలాగే వీరు దేన్నైనా వెంటనే తిరస్కరించేస్తారు, వెంటనే నో అని చెప్పేస్తారనమాట. వీరికి పేషెన్సీ అంటే సహనం అనేది అస్సలుండదు. వారు తమ తప్పును ఈజీగా యాక్సెప్ట్ చేయరు. వారి అహం మధ్యలో అడ్డు వస్తుంది, నిగ్రహాన్ని కోల్పోతారు. అయితే వారు చాలా ధైర్యవంతులనే చెప్పాలి. జీవితంలో ప్రతికూల పరిస్థితులకు వ్యతిరేకంగా పోరాడతారు, చాలా ఫైట్ చేస్తారు. ఈ రాశి గల వారు ప్రతి ఒక్కరి దృష్టిని ఆకర్షించాలనుకుంటారు. వీరిలో అహం చాలా ఉంటుంది. చాలాసార్లు అహం కారణంగా వారు తమ యొక్క స్నేహితుల్ని, కుటుంబ సభ్యుల్ని దూరం చేసుకుంటారు. thularasi వారు తమను తాము చాలా ప్రతిభావంతులుగా భావిస్తారు. తమ ముందు ఎవ్వరూ నిలబడలేరు అని వారు అనుకుంటారు. ఎవరైనా వ్యక్తి వారి మాటను తగ్గించుకుంటే ఈ రాశి వారిని కంట్రోల్ చేయలేం. వారు తమ సంబంధాన్ని కూడా పాడు చేస్తారని తమ అభిప్రాయాన్ని నిరూపించుకోవడానికి వారు చాలాసార్లు పోరాడతారు. వారి యొక్క మంచితనం ఉన్నప్పటికీ ఆ యొక్క వ్యక్తి అహం వారిని ముంచెత్తుతుందనమాట. అహం విషయంలో ఈ రాశి వారు ముందంజలో ఉంటారు. ఈ వ్యవహారంలో వారు చాలాసార్లు తప్పు నిర్ణయాలు తీసుకుంటారు. ఈ యొక్క రాశి వ్యక్తుల మాటలు వినుకుంటే వెంటనే గొడవలు చేస్తారు. ఈ వ్యక్తులు చాలా సున్నితమైన వారు, కానీ తమను తాము పరిపూర్ణంగా భావిస్తారు. తమ గురించి తప్పుగా మాట్లాడితే అస్సలు సహించలేరనమాట. ఇకపోతే thularasi వ్యక్తులు మీలో ఉన్న లోపాలను ఎలా పరిష్కరించుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం. thularasi వారు తమ వ్యక్తిత్వాన్ని అవసరాలకు మించి అంటే అవసరాలకు అనుగుణంగా మార్చుకునే బదులు మీకు మీరుగా నిజమైన వ్యక్తిత్వాన్ని నిజాయితీగా కలిగి ఉండాలి. అలాగే సంబంధాల విషయంలో కంట్రోల్ ఉంచుకోవాలి. గుర్తుపెట్టుకోండి, హద్దులు మీరొద్దు thularasi వారు. మీ యొక్క స్వతహాగా అంటే స్వంత శ్రేయస్సు కోసం బాధ్యత వహించాలి. మిమ్మల్ని మీరు ప్రేమించుకోవాలి. సాధారణంగా thularasi వారి వ్యక్తిత్వం మంచిదే అయినా మీలో కొంతమంది వ్యక్తులు మాత్రం అప్పటి పరిస్థితులను బట్టి మారిపోతూ చేంజ్ అయిపోతూ ఉంటారు. ఇకపోతే thularasi వారు ప్రతి పని వాయిదా వేస్తారు. వాయిదా వేయడం అనేది ఒక పెద్ద చెడ్డ అలవాటు, కానీ దాన్ని చెడుగా చూసేవారి సంఖ్య చాలా తక్కువ. వాయిదానే కదా వేశామని అనుకుంటారు, కానీ దాన్ని చెడు అలవాటుగా మాత్రం గుర్తించరు ఈ రాశివారు. మీరు పనులు వాయిదా వేస్తున్నారంటే మీ యొక్క విజయాన్ని మీరు ఆలస్యం చేస్తున్నారని అర్థం చేసుకోండి. మీ సక్సెస్కి ఇదే ప్రధాన అడ్డంకి. కాబట్టి ముందుగా వాయిదా వేసే పద్ధతిని మార్చుకోండి thularasi వారు. మీరు అనుకున్న పనులను అనుకున్న సమయానికి ఇంకా ముందే చేయడానికి ట్రై చేయండి. అలాగే పని మొదలు పెట్టడానికి ముందే ఓడిపోతామనే భయం మనసులో కమ్మేస్తుంది. ఈ భయం వల్ల మీరు జీవితంలో ఎలాంటి రిస్క్ను తీసుకోలేరు. ఓటమి అనే భయం మీకు రాకుండా ఉండేలా చూసుకోండి. గత అనుభవాలను, అవగాహన లోపాన్ని గుర్తు తెచ్చుకోకుండా ముందుకు సాగండి. వాటికి భయపడితే విజయాన్ని అందుకోలేరు. విజయం సాధించాలంటే మీకంటూ ఒక లక్ష్యం ఉండాలి. దారం తెగిన గాలిపటంలా ఎగురుతూ ఉంటే ఎటు వెళతారో మీకే తెలీదు. కాబట్టి ఒక లక్ష్యాన్ని ముందుగా నిర్దేశించుకోండి thularasi వారు. ఆ యొక్క లక్ష్యాన్ని చేరుకోవడానికి ఏ దారిలో ప్రయాణించాలో, ఎంతెంత కష్టపడాలో నిర్ణయించుకోండి ముందుగానే.
ఇక మీరు లక్ష్యం నిర్దేశించుకుంటే సరిపోదు, దాన్ని సాధించేందుకు ప్రయత్నం మొదలు పెట్టాలి. ప్రయత్నం చేయకుండా విజయం సాధించడం అనేది కుదరదు. ఆ ప్రయత్నంలో ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా ఆగకుండా ముందుకు సాగిపోతూనే ఉండాలి. మీరు చివరి వరకు విజేతగా నిలుస్తారు అప్పుడే మరి. అయితే ప్రయత్నమే చేయకపోతే విజేత ఎలా అవుతారు చెప్పండి? కాబట్టి రిస్క్ అనేది తప్పనిసరిగా తీసుకోవాలి. చాలా మంది తమ కంఫర్ట్ జోన్లోకి ఉండిపోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. తమ చుట్టూ ఒక గీత గీసుకుంటారు. ఆ గీతను దాటి వెళ్లేందుకు అస్సలు ఇష్టపడరు. ఆ గీతను దాటితే ఎలాంటి కష్టాలు వస్తాయోనని భయపడిపోతూ ఉంటారు. విజేత కావాలంటే మీరు కంఫర్ట్ జోన్లో ఉండటానికి వీల్లేదు. మీరు గీసిన గీతను మీరే చెరుపుకుని బయటికి రావాల్సి ఉంటుంది. రిస్క్ తీసుకోవడానికి రెడీగా ఉండాలి thularasi వారు. ఈ రాశి వారు గుర్తుపెట్టుకోండి, మీ బాడీ లాంగ్వేజ్ అనేది మీకు ఇచ్చే గౌరవాన్ని బట్టి నిర్ణయించబడుతుంది. మీ బాడీ లాంగ్వేజ్ని బట్టే ఎదుటివారు మిమ్మల్ని అంచనా వేస్తారు, మీ యొక్క వ్యక్తిత్వాన్ని గ్రహిస్తారు. కాబట్టి మీరు మాట్లాడే మాటలు, మీ చేష్టలు పద్ధతిగా ఉండేలా చూసుకోండి. ఎదుటి వారితో మాట్లాడుతూ ఉన్నప్పుడు గనక వారి కంటి వైపు కాకుండా ఇంకెక్కడా చూడకండి. మీ గొంతు కూడా మృదువుగా ఉండేటట్లు చూసుకోండి. నోట్లో నుంచి చెడు పదాలను రానివ్వకండి. ఇకపోతే thularasi వ్యక్తులు మీలో ఉన్నటువంటి లోపాల్లో అతి ముఖ్యమైనది మీరు స్వతంత్రంగా అంటే మీ అంతట మీరుగా ఉండేందుకు ప్రయత్నించాలి. స్వతంత్రంగా మీ యొక్క ఆలోచనలు ఉండేందుకు ట్రై చేయాలి. ఎదుటి వ్యక్తులపై ఆధారపడకండి. మీకు మీరుగా బ్రతకండి. మీకున్న బద్ధకాన్ని విడిచిపెట్టి మీకు వచ్చిన పని చేసుకుంటూ జీవనాన్ని సాగించండి. ఇంట్లో వారి మీద, బయట వ్యక్తులపైన ఆధారపడి బ్రతికే మీకు ఇంటా బయట కూడా వాల్యూ ఉండదు. కాబట్టి మీ సొంత కాళ్లపై మీరు నిలబడండి. ఊరికే ఉండకుండా మీ స్థాయికి తగ్గ ఏదైనా ఉద్యోగం, లేదంటే కాస్త డబ్బు ఉంటే ఏదైనా మీకు అవగాహన ఉన్న వ్యాపారం చేసి సక్సెస్ఫుల్ లైఫ్ని లీడ్ చేయండి. ఇకపోతే ఈ యొక్క సమయంలో thularasiలో జన్మించిన వ్యక్తులకు గ్రహాలు అన్నీ అనుకూలంగా ఉన్నప్పటికీ మీకు శత్రువులు తయారవుతారు. అవును, ఫిబ్రవరి 26వ తేదీ బుధవారం thularasi వారి వెనుక జరిగేది గనక తెలిస్తే నిజంగా మీ గుండె జల్లుమంటుంది. ఫిబ్రవరి 26న thularasi వారిని నాశనం చేయడానికి ప్రయత్నాలు జరుగుతాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. thularasi వారి జీవితాన్ని నాశనం చేయడానికి కొంతమంది వ్యక్తులు రెడీగా ఉన్నారు. కాబట్టి ముందుగానే జాగ్రత్త పడండి. లేదంటే మీకు జరగబోయే నష్టాన్ని ఎవ్వరు కూడా అంచనానే వేయలేం. ఇక thularasi వారి జీవితాన్ని నాశనం చేసేది ఎవరంటే మీరు ఎక్కడైతే ఉద్యోగం చేస్తారో అక్కడ మీరంటే గిట్టని వారు కావచ్చు, వ్యాపారంలో మీ భాగస్వాములు కావచ్చు, లేదంటే మీరు చేస్తున్న బిజినెస్ లో మీకున్న పోటీదారుడు కావచ్చు, మీ ఎదుగుదలను చూసి ఏడ్చే మీ ఇంటి చుట్టుప్రక్కల వ్యక్తులు కావచ్చు. ఇలా చుట్టూ ఉన్న అంటే మీ చుట్టూ ఉన్న సర్కిల్లో ఉన్నటువంటి వ్యక్తులే మీ జీవితాన్ని సర్వనాశనం చేయాలని ఏదో ఒక ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ టైంలో ఈ యొక్క thularasi వారు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి, అలర్ట్గా ఉండాలి. మీ చుట్టూ ఉన్న పరిస్థితులను ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉండాలి. మీ నాశనం కోరుకున్న వ్యక్తులు మిమ్మల్ని ఎలాగైనా సరే దొంగ దెబ్బ తీయాలని ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి మీరు అలర్ట్గా ఉండకపోతే మీరు చాలా నష్టపోవాల్సి ఉంటుంది. వారు కొట్టే గట్టి దెబ్బతో మీరు జీవితంలో కోలుకోలేని స్థితికి వెళ్లే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. అందుకే మీరు ముందు నుంచి ప్రతి ఒక్కరిని ఒక కంట కనిపెట్టుకుంటూ ఉండండి. మిమ్మల్ని సమస్యలో పడేయాలని ప్రయత్నాలు చేసేవారు పైకి మీతో చాలా స్వీట్గా తీయగా మాట్లాడతారు, కానీ వారిని మీరు అసలు నమ్మకండి. మీకు వారిపై ఏమైనా డౌట్గా ఉంటే వారికి కాస్త దూరంగా ఉండండి. మీ పనులు మీరు చేసుకుంటూ జాగ్రత్తగా ఉంటే చాలు. తులారాశి వారికి జాతకరీత్యా అంతా బాగానే ఉంది. సో చూశారు కదండి, ఫిబ్రవరి 26వ తేదీ బుధవారం నాడు తులారాశి వారి వెనుక జరిగేది ఏంటి, మీరు ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలి అనేది ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ను వీడియోను వాచ్ చేస్తూ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ బటన్ క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.